నమస్కారం అండి. ఈరోజు ఎమర్జెన్సీ వ్యతిరేక దినం సందర్భంగా గాజువాక బీజేపీ పార్టీ కార్యాలయంలో ఎమర్జెన్సీ సమయంలో 9 నెలల పాటు రాజమండ్రి జైల్లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి నిరంకుశ పాలనలో ఆయన అన్యాయంగా 9 నెలల పాటు జైల్లో ఉన్నారు. ఆయనకి ఘనంగా సత్కరించడం జరిగింది. అప్పట్లో ఇందిరాగాంధీ గారు 1975 నుంచి 77 వరకు 21 నెలల పాటు ఈ యొక్క ఎమర్జెన్సీ విధించి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. ఆఖరికి పత్రికా స్వేచ్ఛను కూడా వాళ్ళు హరించారు. ఎవరైతే ఆర్ఎస్ఎస్ కానివ్వండి, జనసంఘ్ కానివ్వండి, జనతా పార్టీ కానివ్వండి, ఎవరైనా వాళ్ళకి ఎదురు తిరిగితే వాళ్ళ మీద ఏమైనా ఒక్క మాట మాట్లాడినా సరే వాళ్ళని తీసుకువెళ్ళి జైల్లో పడేశారు. కొన్ని వేల మందిని, లక్షలాది మందిని జైల్లో పెట్టారు. 21 నెలల పాటు వాళ్ళు చిత్రహింసలు గురి చేశారు. అందులో ఎంతో మంది మహానుభావులు మరి జైలుకి వెళ్ళి వచ్చారు, కొంతమంది స్వర్గస్థులయ్యారు. ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఘనంగా సత్కరించే వారికి పాదాభివందనాలు తెలియజేసి ధన్యవాదాలు తెలియజేయాలని మా పార్టీ పెద్దలు పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు గాజువాకలో పెద్దలు శ్రీ శంకర్ నారాయణరావు గారు మా 87వ వార్డు వడ్లపూడిలో నివాసం ఉంటున్నారు. ఆయన స్వస్థలం రాజమండ్రి, అప్పుడు మండపేట. అక్కడ రాజమండ్రి జైల్లో ఆయన అన్యాయంగా 9 నెలల పాటు మరి జైల్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన ఆ యొక్క చీకటి రాత్రులను గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతుంటారు. ఆయన యొక్క అనుభవాలన్నీ కూడా మాకు తెలియజేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన ఇంటికి వెళ్ళి మేము స్మరించుకుంటూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ సత్కరించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు. ఈ సందర్భంగా తెలియజేయాల్సింది ఏంటంటే, అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క సీటు తక్కువ వస్తే విలువలతో కూడిన రాజకీయాలకి గౌరవిస్తూ ప్రధానమంత్రి పదవిని వదిలేసుకున్నారు. కానీ ఇందిరాగాంధీ గారు ఆమెకి మరి కోర్టులో ఓడిపోయింది, ఎంపీ పదవి పోతుంది, ప్రధానమంత్రి పదవి పోతుందని రాత్రికి రాత్రి, రాత్రి 11:45 ఎమర్జెన్సీ విధించి పదవి వ్యామోహంతో మరి ఎదురు తిరిగిన వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేసిన అంత నిరంకుశ పాలన కాంగ్రెస్ వాళ్ళది. వాళ్ళ యొక్క చేష్టలను నేటి తరానికి తెలియజేసే బాధ్యత మనందరిపైన ఉంది. అందులో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎమర్జెన్సీ ప్రకటించినటువంటి రోజు నాకు గుర్తు.
చాలామందినే దారుణంగా వాళ్ళ మీద దాడి చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఎమర్జెన్సీ అన్నది ఒక ఈ జూన్ 25 అన్నది ఒక బ్లాక్ డే భారతదేశానికి. ప్రజాస్వామ్యాన్ని చంపేసినటువంటి రోజు. ఎవరు కూడా మాట్లాడడానికి హక్కు లేదు, వ్యతిరేకించకూడదు. ప్రతిపక్షాలు ఉన్నటువంటి వాళ్ళని అందరినీ అరెస్ట్ చేసి జైలు వేయడం జరిగింది. ప్రత్యేకంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళని, స్వయం సేవకులను అందరినీ అరెస్ట్ చేసి లోపల వేయడం జరిగింది. అదే వ్యతిరేకించి మాట్లాడకూడదు. అదేంటి ప్రజాస్వామ్యంలో అది మాట్లాడొచ్చు కదా, మన అభిప్రాయాలు చెప్పొచ్చు కదా, అలాగే లేదు ఆ రోజు. అలాగే ఎమర్జెన్సీలు దారుణంగా చేసినటువంటి రోజు, ఆ రోజునే బ్లాక్ డేగా భారతీయ జనతా పార్టీ జరుపుతుంది.
లోనే మరి ఒక ప్రధానమైన ఘట్టం. ఎందుకంటే ప్రజా వ్యవస్థను, ప్రజల యొక్క నిరంకుశ పాలనను కాలరాసే విధంగా మరి ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు పద్మవ్యూహం రచించారు. మరి అలాంటి తరుణంలో మరి ప్రజలందరూ చక్కగా వారి యొక్క విధుల్లో, వారి యొక్క విధానాల్లో కొనసాగుతున్న తరుణంలో మరి 1975లో మరి ఈ యొక్క ఎమర్జెన్సీ ఏదైతే విధించారో మరి ఆ ఎమర్జెన్సీ రోజు ఆమె అధికార దాహంతో తానే ఆధిపత్యం వహించాలని చెప్పి ప్రజల అందరినీ కూడా ఆ యొక్క విద్యుత్ దీపాలను తీసేసి, అలాగే ప్రజా ప్రతినిధులను, అలాగే మీడియా ప్రతినిధులను వారందరినీ కూడా ఆ రాత్రి వాళ్ళను ముందు రోజుగానే రద్దు చేసి మరి ప్రజలను దేశ చరిత్రలో బలిదానాలు ఇచ్చి ప్రాణ త్యాగాలు చేసిన ప్రజలనందరినీ జైళ్ళలో పెట్టించి ఆమె అధికార దాహం కోసమని చేసినటువంటి దుశ్చర్య అదే ఈనాటి ఎమర్జెన్సీ డేగా భావిస్తున్నాం. మరి ఇలాంటి ఎమర్జెన్సీ డే అంటూ రావటానికి కారణం ఏంటంటే మరి ఆ యొక్క ఇందిరాగాంధీని ఎదిరించిన వ్యక్తి ఎవరయ్యా ఉన్నారు అని అంటే మరి 1947లో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అరుణోదయుడిగా మరి మన దేశంలో ఆయన ఉదయించి ఆయన ప్రజల యొక్క క్షేమాలను తెలుసుకొని ఆయన పరిరక్షణ కోసం వాళ్ళు వైద్య విద్య విధానాల కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని ఎదుర్కోలేక శ్రీమతి ఇందిరాగాంధీ అధికార దాహంతో 1971లో ఆమె ప్రధానమంత్రి అవగానే మరి ఆమెకి ఎవరైతే కాంగ్రెస్ తొత్తులున్నారో వాళ్ళు భజన బృందాన్ని వెంటేసుకొని ఆవిడ మరి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడి 1975లో ఈ యొక్క ఎమర్జెన్సీ డేని తీసుకొచ్చి చీకటి రాత్రులుగా మిగిల్చి ప్రజలకు తీరని చేదు విషాదాన్ని మిగిల్చి ఆవిడ ఈ యొక్క దుశ్చర్యలకు పాల్పడింది. అందుకని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు భారతదేశం అంతటా కూడా భారతీయులందరూ కూడా వాళ్ళ యొక్క స్వేచ్ఛ స్వతంత్రాలను హరించిన డేగా ఎంతోమంది అమరవీరులు బలిదానాలు చేసి ప్రాణ త్యాగాలు చేసి వాళ్లను జైల్లో మగ్గించి మగ్గించి ఆమె వాళ్ళ ప్రాణాలకు కారణమైనటువంటి రోజు ఈరోజు. అలాంటి ఎమర్జెన్సీ డేని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ నిరసన తెలియచేస్తూ వారందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నామండి.
మన గాజువాక ప్రాంతంలో మరి భారతదేశానికి వన్నె తెచ్చిన మహనీయులందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా మనం గౌరవించాలని ముఖ్య ఉద్దేశం. మరి నిజంగా చెప్పాలంటే మరి ఆనాడు 1975 నుంచి 77 వరకు ఎమర్జెన్సీ పాలన ఆనాటి ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ గారు చేసిన పనికి మరి చాలామంది ఎదురొడ్డి ప్రాణాలు త్యాగం చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడినటువంటి పోరాట యోధులందరినీ కూడా ఒకసారి మనం స్మరించుకోవాలి. మరి నిజంగా ప్రజల కోసం ప్రజల కొరకు నిర్మింపబడిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ భారతీయ జనతా పార్టీ ద్వారా ఈరోజు కొంతమంది ముఖ్యమైన ఆనాటి ఎమర్జెన్సీలో పాల్గొన్నటువంటి వ్యక్తులను ఇక్కడ సన్మానించుకోవడం జరుగుతుంది. కాబట్టి మరొక్కసారి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం. భారత్ మాతాకి.